V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని తెనాలిలోని వివేకా విద్యా సంస్థల ఆధ్వర్యంలో కల్చరల్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించారు. బుర్రిపాలెం రోడ్డులోని శ్రీ వివేకానంద సెంట్రల్ స్కూల్ ఆడిటోరియంలో ఏర్పాటైన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా తహసీల్దార్ గోపాలకృష్ణ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. తహసీల్దార్ గోపాలకృష్ణ మాట్లాడుతూ సంస్కారం, నైతికత, పెద్దల పట్ల గౌరవాన్ని విద్యార్థులు కలిగి ఉండాలని సూచించారు. విద్యార్థిగా కష్టపడి చదివితే తర్వాత సంతోషకరమైన జీవితం గడపవచ్చని చెప్పారు. కష్టం విలువ తెలిసేలా విద్యార్థులకు క్షేత్రస్థాయిలో పర్యటనలు ఏర్పాటు చేయాలని యాజమాన్యానికి సలహా ఇచ్చారు. సభకు వివేకా విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ రావిపాటి వీరనారాయణ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ గోపాలకృష్ణను వివేకా విద్యా సంస్థల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు డాక్టర్ కె రామరాజు, గుత్తా వెంకటరత్నం అభినందించారు. Shri Vivekananda central school C E O R Venkatram, principal Shankar మాట్లాడారు.
Children's Day.
Shri Gopalakrishna గారు. పరమ పురుష రామ రామ జయ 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 రామ, మహాపురుష రామ రామ జయ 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 రామ, పరమ పురుష రామ రామ జయ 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 రామ, మహాపురుష రామ రామ జయ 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 రామ, పరమాత్మ రామ రామ జయ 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 రామ.
Vivekananda Central School on the occasion of Children's
సాక్షాత్.
పాల్గొనేలాగా ప్లీజ్ అనేక కార్యక్రమం సారి జ్యోతి ప్రజ్వలన అనేటువంటిది ఒక మంచి కార్యక్రమం. అజ్ఞానం అనేటువంటి అంధకారం నుంచి జ్ఞానం అనేటువంటి వెలుగుని ప్రసాదించవలసిందిగా కోరుకుంటూ ఈ అలాగే మొమెంటోని బహుకరించవలసిందిగా మరొక ఈ చిన్న మొమెంటోని వారికి అంద మన ఈ తెనాలి మండలంలో ఉన్నటువంటి గ్రామాలు, ఆ గ్రామాల్లో రైతులు ఉంటారు. ఆ రైతులకు సంబంధించి సుమారు పదిహేను వందల మంది రైతులకి ఈ రెవెన్యూ పరంగా అనేక సమస్యలు ఉన్నాయి. వాళ్ళ యొక్క పొలాలకు సంబంధించి లేకపోతే స్థలాలకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మొత్తం ఆ పదిహేను వందల సమస్యల్ని కూడా వారు దగ్గరుండి చక్కగా ఆరు వేల అమ్మో ఆరు వేలు నేను చెప్పింది తక్కువ ఇంక సంఖ్య, ఆరు వేల మరి రైతుల యొక్క సమస్యలు వారు సీరియస్గా తీసుకుని తక్కువ కాలంలో మినిమం టైంలో ఆ రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించిన ఘనత మన ఎంఆర్ఓ గారికి ఉంది. చప్పట్లు కొట్టండి సార్ గట్టిగా, హ్యాండ్స్ ఆఫ్ సార్. అలాగే మీరు గమనించి చూడండి జాగ్రత్తగా, ఎవరైతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తారో అంతకుముందు ఎలా ఉండేదంటే మనం విమర్శాత్మక కాదు కానీ అసలు అపాయింట్మెంటే దొరికేది కాదు. వారిని చూడాలంటే అదృష్టం దొరికేది కాదు. ఎంఆర్ఓ గారు ఎక్కడో గుళ్ళో దేవుళ్ళలాగా ఉండే పరిస్థితి. ఈ క్రింద ఉన్నటువంటి ఆఫీస్లో వారిని కానీ లేదంటే ఇంకా కింద ఉన్న వాళ్ళని కానీ సంప్రదించడం తప్ప నేరుగా చర్చించే అవకాశం లేదు. ఈ రోజున అది లేదు. నేరుగా ఎవరైనా సరే చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ఎవరైనా సరే నేరుగా వారిని కలిసి వారి బాధ చెప్పుకునే అవకాశాన్ని వారు కలిగించారు. ఇది ఒక మార్పు జరిగినటువంటి విషయం. కేవలం ఊరికే ఏదో జస్ట్ ఏదో అపాయింట్మెంట్ ఇవ్వడం కాదండి. ఒకవేళ వాళ్ళకి ఏదన్నా సమస్య ఉంటే ఆ అర్జీ రాయటం, అప్లికేషన్ రాయటం చేత కాకపోతే ఆ ఎలా రాయాలి, ఏం సర్టిఫికెట్ రాయాలి, ఏం కావాలి, నీ సమస్య తీరాలంటే నాకు కావాల్సినటువంటి విషయాలు ఏమిటి, వివరాలు ఏమిటి, అన్నీ కూడా నాకు ఇవ్వండి అని చెబుతూ అలా రాసి పెట్టి రాయడానికి పాపం చాలామందికి నాలెడ్జ్ ఉండదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని తన ఆఫీస్ దగ్గరే బయట సిద్ధంగా ఒక నలుగురు టీంని ఏర్పాటు చేశారు. ఎవరైతే ఏ సమస్య చెప్పదలుచుకున్నారో వాళ్ళు ఎలా రాయాలి, ఏ అప్లికేషన్స్ ఇవ్వాలి, ఏ ఫామ్స్ ఇవ్వాలి అనే దానికి అందుబాటులో పెట్టి ఉచితంగా, ఇక్కడ డబ్బుతో పని లేదండి, ఇదంతా ఫ్రీ, అలా ఉచితంగానే అది రాయించి వారి సమస్యను పరిష్కరించి పంపినటువంటి ఘనత గోపాలకృష్ణ గారి దగ్గర ఉందండి. హ్యాండ్స్ ఆఫ్ అండ్ రియల్లీ మీ మంచి హృదయానికి మేమందరం కూడా ఫిదా అయిపోయాం.
చదువుకోకపోతే ఏమవుతుంది అంటే దానికి నేనే మళ్ళీ ఎగ్జాంపుల్. చిన్నప్పుడు నేను టెన్త్ వరకు బాగా చదువుకున్నాను. తర్వాత నేను ఎప్పుడు నా నా విషయాన్ని చెప్పడానికి ఇష్టపడతా. ఎందుకంటే ఎవరిదో ఎక్కడో చదివిన కథ చెప్పి మిమ్మల్ని ఉత్సాహపరచడం కంటే నేను రెండు పాయింట్స్ని బాగా ఎక్కువ స్ట్రెస్ చేస్తా పిల్లల దగ్గర.
నేను టెన్త్ తర్వాత చదివిన తర్వాత నాకు ఫ్రెండ్ పరిచయం అయ్యాడు. నాకు ఫ్రెండ్ పరిచయం అయ్యి ఏం చెప్పాడంటే, నువ్వు ఈ ఇంటర్మీడియట్ చదివి డిగ్రీ చదివి నీకు ఎప్పుడు ఉద్యోగం రావాలి, అసలు ఐటీఐ చదువు అని చెప్పాడు. ఐటీఐలో వన్ ఇయర్ కోర్సు చదివితే నెక్స్ట్ అసలు నెక్స్ట్ ఇయర్ జాబ్ వచ్చేస్తుందని చెప్పాడు. ఉట్టిదే, నాకు తెలియలేదు. మా నాన్న చెప్పేది నాకు ఎక్కలేదు. మా నాన్న మా అమ్మ ఇంట్లో ఏదైనా చెప్తే ఫ్రెండ్స్ ఇంపాక్ట్ ఎంతలా ఉంటుంది అంటానికి ఎగ్జాంపుల్ అనమాట. ఎక్కల, చెవిలోకి ఎక్కల. నేను ఇంటర్మీడియట్లో నేను బెస్ట్ స్టూడెంట్ని, స్కూల్లో టెన్త్ క్లాస్లో సెకండ్, నేను ఫస్ట్ రాలా. నాకు ఫస్ట్కి సెకండ్కి కూడా అప్పట్లో బాగా డిఫరెన్స్ ఉండేది. నాలుగు వందల అరవై తొమ్మిది ఫస్ట్ అయితే నాకు నాలుగు వందల నలభై ఏడు వచ్చింది. నేను సెకండ్ క్లాస్ స్టూడెంట్, సెకండ్ ఉన్న స్కూల్కు. మిగతా వాళ్ళందరూ ఎక్కడ మూడు వందల అరవై మూడు వందల ఎనభైలో ఉండేవాళ్ళు. ఇప్పుడు వచ్చినట్టు ఐదు వందల తొంభై ఆరు ఆరు వందలు అట్లా మేము మార్కులు చూడలే, మాకు అదే గొప్పగా ఉండేది. అంత బెస్ట్ స్టూడెంట్ నేను అనుకుంటుంటే చక్కగా నన్ను డైవర్ట్ చేశారు ఫ్రెండ్స్ అనే పేరుతో. నేను మా ఇంట్లో పోరాడి ఇంటర్మీడియట్లో ఎంపీసీ గ్రూప్ చేరి తూచి అని చెప్పి మళ్ళీ నేను ఐటీఐలోకి వెళ్ళా. అదేమన్నా సరిగ్గా చదివానా? అది కూడా చదవాలి. అక్కడ మళ్ళీ ఫ్రెండ్స్, అక్కడ మళ్ళీ ఆ ఫ్రెండ్స్ ప్రపంచంలో పడి కొట్టుకుపోయి ఆ ఎగ్జామ్స్ ఏదో రాయలా, సరిగ్గా కాలేజీకి పోలా. ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్. పరిచయం వేరు, ఫ్రెండ్ వేరు. మనం అందరినీ పరిచయమైన ప్రతి ఒక్కరిని ఫ్రెండ్ అనుకుంటాం. వాడు చెప్పే ప్రతిదీ చాలా గొప్పగా ఉంటుంది. మన ఏజ్ గ్రూప్లో ఉంటాడు కదా, వాడు చెప్పే వాడికి అన్నీ తెలుసు అనుకుంటాం, మన అమ్మ నాన్నకంటే ఎక్కువ తెలుసు అనుకుంటాం. నేను కూడా అదే మాయలో పడిపోయా. పడిపోయి చదువుని నెగ్లెక్ట్ చేశా. నెగ్లెక్ట్ చేసిన తర్వాత ఏమైందంటే మా కుటుంబంలో మా నాన్నగారికి ఆరోగ్యం దెబ్బతింది. ఆరోగ్యం దెబ్బతిని ఇంట్లో గడవడం కష్టంగా మారి, అప్పుడు ఇట్లాంటి పెద్దలు ఎవరితోనో మాట్లాడినప్పుడు నువ్వు ఏదైనా ఉద్యోగం చేయాలి, నేను ఇల్లు గడవాలి అంటే ఏం ఉద్యోగం చేయాలి? మనం చదివిన చదువుకి టెన్త్ క్లాస్ చదివా అంతే కదా, ఇంటర్మీడియట్ లేదు, ఏం చేయాలి ఉద్యోగం? ఏం చేయాలన్నా కూలి పని చేయాలి అంతే కదా. కూలి పని చేయాలంటే మరి మనం మనమేమో మరి కొంచెం గొప్పగా ఉన్నాము అనుకున్నాం ఇప్పుడు దాకా, లేదు. బయటికి వెళ్తే సొసైటీలో మన చదువుతో ఏ చిన్న అటెండర్ జాబ్ కూడా రాదని అర్థమైంది. మెల్లగా పేపర్ బాయ్గా పనిచేశా కొన్ని రోజులు. తెల్లారుజామున మూడున్నరకు లేచి ఈనాడు పేపర్ వేసేవాడిని నాలుగు గంటల నుంచి. మెల్లమెల్లగా చిన్న చిన్న ఉద్యోగాలు చేయడం బిగించేశా. అప్పుడు కానీ అర్థం కాల నాకు లైఫ్ అంటే ఏంటో. చదువు లేకపోతే సమస్తం సున్నా అని అర్థం చేసుకున్నా. మెల్లగా డిస్టెన్స్లో డిగ్రీ కట్టడం బిగించేశా. దాంట్లో కూడా మళ్ళీ ఇబ్బందే. ఆర్థికంగా అంత గొప్పగా ఉన్న కుటుంబం కాదు కదా మాది. నా నేను సెకండ్ హ్యాండ్ పుస్తకాలు మన అరండల్పేటలో రోడ్డు పక్కన దొరికేవి, ఒకటో లైన్లో. అక్కడ బుక్స్ కొనుక్కున్నా, డిగ్రీ బుక్స్, డిస్టెన్స్ డిగ్రీ నాది.
నేను బిఏ సోషియాలజీ చదివా అసలు బేసిక్గా. తర్వాత చాలా చదివాలండి. M A English literature, M A Telugu literature, M A journalism and mass communication, M A rural development, M A human resource management, diploma in disaster management, many చేశాను. ఇప్పటికీ స్టిల్ నేను ఒక స్టూడెంట్నే. మీరు నమ్ముతారా? నేను ఎప్పటికీ స్టూడెంట్నే, ఇప్పటికీ చదువుతూనే ఉంటా. మీరు మీరందరూ మాట్లాడతారు కదా ఇక్కడ కాసేపు, ఇంకెవరైనా మాట్లాడేది కొత్త పదం ఏమన్నా మాట్లాడితే, కొత్తగా ఎవరన్నా ఏమన్నా మాట్లాడితే బ్రెయిన్లో నోట్ చేసుకుని కారెక్కంగా డైరీ రాసుకుంటా. ఆ కొత్త పదం మీద రీసెర్చ్ చేస్తా. రాత్రిపూట నేను నా టైప్ ఏంటో తెలుసా మీకు? నేను ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు నిద్రపోతా. నాకేం ప్రత్యేకంగా తొమ్మిదింటి నుంచి ఆరింటి దాకా నిద్రపోవాలి అట్లేదు. రాత్రిపూట పన్నెండింటికి మెళుకు వచ్చిందనుకోండి, గూగుల్లోనో చాట్ జీపీటీలోనో లేకపోతే ఇంకో దాంట్లోనో ఇంకో కొత్త విషయం నేర్చుకుని పక్కన డైరీ రాసుకుంటా. ఇప్పటికీ నాకు డైరీ రాసుకునే హ్యాబిట్ ఉంది. ఇప్పటికీ కొత్త విషయం నేర్చుకోవాలనే ఎంతూజియాజం ఉంది. తల్లిదండ్రులు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్న పిల్లలు ఏం చేస్తున్నారో గమనించుకోకపోతే, వారు సొసైటీలో పక్కదారి పడితే తర్వాత మనం వాళ్ళని పట్టుకునే పరిస్థితి ఉండదు, అసలు మన చేయి జారిపోతుంది. ఇది ప్రత్యేకంగా తల్లిదండ్రులకు చెప్పదలుచుకున్నా. మీరు ఏ ఉద్యోగం అయినా చేయండి, ఏ పనైనా చేయండి, ఎంత పెద్ద స్థాయి పనైనా చేయండి, ఎంత చిన్న పనైనా చేయండి, రోజు సాయంత్రం పిల్లలతో ఒక్క పది నిమిషాలు, పావు గంట, అరగంట వాళ్ళతో మాత్రం సంభాషించండి. వాళ్ళ సపరేట్ లాంగ్వేజ్, ఆ లాంగ్వేజ్లో వాళ్ళు ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. విసుక్కోకుండా వాడి భావం ఏంటో, వాడు ఏం చెబుతున్నాడో, వాడు ఎక్కడున్నాడో, అసలు స్కూల్లో పరిస్థితులు కావచ్చు, లేకపోతే ఇంకోటి, వాడు నిజం చెప్పినా అబద్ధం చెప్పినా దాన్ని అసెస్ చేయండి. పిల్లల లాంగ్వేజ్ సపరేట్. వాళ్ళ దగ్గర కాసేపు కూర్చొని మనం మనం మనకు స్పీడ్ ఉండొచ్చు, మనకు వంద పనులు ఉండొచ్చు, ఉద్యోగ జీవితంలో నాకు వంద రకాల వ్యవహారాలు ఉండొచ్చు, కానీ పిల్లల దగ్గర కూర్చొని వాళ్ళతో సంభాషించకపోతే, వాళ్ళతో సరిగ్గా వాళ్ళకి మనం ట్యూన్ అయ్యి వాళ్ళని గైడ్ చేయడం, వాళ్ళ మాటలు వినటం కనుక చేయకపోతే ఖచ్చితంగా మనం రాంగ్ స్టెప్ వేసినట్టే. ఇంతే. బాలల దినోత్సవం అంటే చాక్లెట్లు పంచుకోవడం, చప్పట్లు కొట్టుకోవడం కాదు. వాళ్ళకి మంచి భవిష్యత్తు తీయడం వెనక అన్నెసరీ మూడ్ స్వింగ్స్కి మనం లోన్ కాకుండా పిల్లల్ని సరైన దారిలో పెట్టే క్రమంలో స్కూల్లో ఏదన్నా చిన్న చిన్న విషయాలు జరిగినా కూడా వాటిని మీకు మీరుగా మరీ పెద్ద చేయకుండా దగ్గరకు వచ్చి కూర్చొని ఎలా మాట్లాడితే వాడికి మంచి చదువు వస్తుందో. ఏముంది, మీరు వచ్చి పోట్లాడతారు తల్లిదండ్రులు వచ్చి కాసేపు నాలాగా ఆవేశంగా, ఆయన రేపు నుంచి ఎందుకులే నాకు ఈ గోల, వీడితో ఎందుకు, వీళ్ళ మాట్లాడితే వీళ్ళ అమ్మ వస్తుంది, వీళ్ళ నాన్న వస్తారని చెప్పి వదిలేశాడు అనుకోండి, ఎవరికి నష్టం? పిల్లల భవిష్యత్తుకు నష్టం. కాబట్టి చిన్న చిన్న విషయాలను అసలు పట్టించుకోకండి అని తల్లిదండ్రులకు నా విజ్ఞప్తి. ఇంతే.
ప్రతిదీ చిన్నది చిన్నది పెద్దది పిల్లలకి మాత్రం నేర్పండి. వాళ్ళకి సోషల్ మీడియా ఎక్కువైపోయింది. ఫోన్స్ ఇచ్చిన ఊరిని అందరూ చాలామంది అంటారంటే ఫోన్స్ చాలా ఇంపార్టెంట్ అండి, ట్యాబ్ చాలా ఇంపార్టెంట్ అండి, వాళ్ళు దాంట్లోనే నేర్చుకుంటారండి, ఇస్తే ఇవ్వండి. నేను దాని విషయంలో కూడా నేనేమి రెస్ట్రిక్షన్ మోడ్ లేదు. టైం పెట్టండి, ఒక హాఫ్ అన్ అవర్, ఒక వన్ అవర్ ఏదో ఒక డేలో వాడి అది మళ్ళీ అది ఇచ్చిన తర్వాత వాడు సవ్యంగా అదే చూస్తున్నాడా లేదా కొంచెం ఉండాలి మనకి, కానీ బట్ కంట్రోల్లో ఉండాలి. అట్లాంటివి కూడా చిన్న చిన్నవి మీరు పరిశీలిస్తేనే పిల్లల్ని ఉన్నత స్థానంలో ఉంచుతారు అని నేను కోరుకుంటున్నా. ఉంచాలి కూడా మనం సొసైటీలో. ఇందాక నుంచి చెప్తుంటే నేనైతే వృత్తి జీవితం, వ్యక్తిగత జీవితం రెండు నా ప్రపంచం. వృత్తి జీవితంలో నేను సక్సెస్ఫుల్ అని అనుకుంటుంటా, వ్యక్తిగా కూడా నేను సక్సెస్ఫుల్లే. ఎలా అంటే నేను టెన్ టు ఫైవ్ ఉద్యోగం చేయడం నార్మల్, అందరూ ఉద్యోగం చేస్తుంటారు, ఓకే, అది వెరీ కామన్ ఫినామినా. ఆ ఉద్యోగం చేయడంలో కూడా ది బెస్ట్గా ఎలా చేయాలి, నేను ఎప్పుడు కూడా ఒకళ్ళు పొగుడుతారనో ఒకళ్ళు తిడతారనో ఈ రెండు కూడా నన్నేం ఇంపాక్ట్ గురి చేయవు. నా ధర్మం నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటాను. ఎప్పుడూ కూడా మంచి చేసినా చెడు చేసినా, నువ్వు మంచి చేస్తే మంచి అనేవాళ్ళు నీ వాళ్ళు ఉంటారు, చెడు చేస్తే చెడు అనేవాళ్ళు ఉంటారు. కానీ ఏది మంచి ఏది చెడు అని చెప్పగలిగే ఆ బైఫర్కేషన్ ఉంటుంది కదా. పాలల్లో నీళ్ళని సపరేట్ చేసేది ఒక్క హంస మాత్రమే, తెలుసా మీకు? హంస మాత్రమే సపరేట్ చేయగలుగుతుంది, ఇంకేమీ చేయదు. అలాంటి వ్యక్తులు గురువులు. వారు నేర్పేది నేర్చుకొని ఉన్నత స్థానంలోకి వెళ్ళి ఖచ్చితంగా మనం హంసలాగా ఉండాలి, మంచి చెడు తెలుసుకోవాలి, బాగా చదువుకోవాలి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎవరబ్బాయి రా నువ్వు అని చెప్తారు కదా, ఫలానా వాళ్ళ అబ్బాయిని అని గర్వంగా చెప్పగలగాలి, ఫలానా వాళ్ళ అమ్మాయిని. అట్లా నేను ఆ స్కూల్లో చదువుకున్నా, ఫలానా స్కూల్ మాది, వివేకా స్కూల్ మాది అని వివేక విజయకేతనాన్ని దేశంలో కాదు అసలు ఆల్ ఓవర్ ఇండియాలో ఎగరేయడం పెద్ద విషయం ఉంది, అదర్ కంట్రీస్లో కూడా ఎగరేయాలి. అంత ఉన్నత స్థానంలో మీరు ఉండాలి. నేను ఎప్పుడు కోరుకుంటా, మీరు స్టూడెంట్గా ఫ్యూచర్లో మేము ఎక్కడుంటాం ఇంకో పదేళ్ళు పోతే మేము ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఎక్కడో ఢిల్లీ మంచి ఉన్నత స్థానంలో ఐఎఫ్ఎస్ ఆఫీసర్గా ఎక్కడో ఫారిన్ కంట్రీలో ఉన్నప్పుడు మేము మాది తెనాలి, మేము చెప్తే వినాలి.
మన ఎంఆర్ఓ ఆఫీసు, తహసీల్దార్ ఆఫీసు అంటున్నాం మనం. మన తెనాలి మండల తహసీల్దార్ ఆఫీసు ఉందా పక్కనే దగ్గరలోనే మనకి. ఒకప్పుడు ఎలా ఉండేది ఆఫీసు, మరి ఇప్పుడు ఎలా ఉందో కనుక ఆలోచిస్తే ఆ గోపాలకృష్ణ గారి యొక్క గొప్పతనం ఏంటో, వారు చేసినటువంటి గొప్ప కార్యక్రమం ఏంటో మనకు అర్థం అవుతుంది. ఇవాళ అది ఆ బజార్లో కనుక వెళ్తుంటే రిజిస్ట్రార్ ఆఫీస్ ఒక పక్క ఉంటుంది, ఫైర్ స్టేషన్ ఒక పక్క ఉంటుంది, ఇటువైపున పోలీస్ స్టేషన్ ఉంటుంది, వాటి మధ్యలో ఉంటుంది మండల తహసీల్దార్ కార్యాలయం అని ఉంటుంది మనకి. దానిలో అడుగు పెడితే ఉంటుంది మనకి. అసలు బయట నుంచి చూస్తుంటేనే ఇది అసలు ఏమిటి, ఇది ఏమైనా సెక్రటేరియటా, మనం ఎక్కడున్నాం, అసలు జిల్లాలో ఉన్నామా లేదా తెనాలిలో ఉన్నామా అనేది అర్థం కాకుండా దాని రూపురేఖలు మార్చిన వ్యక్తి ఎవరంటే మన కేవి గోపాలకృష్ణ గారు. ఎంఆర్ఓ ఆఫీస్ రూపురేఖలే మారిపోయినాయి అసలు. అటు వెళ్ళి చూస్తేనే ఒక అద్భుతమైనటువంటి నందన వనంలాగా తయారైపోయింది. వారు ఎక్కడ ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించినా కూడా అక్కడ ముందుగా ఆలోచించేది ఏమిటంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల యొక్క సాధక బాధకాలు ఏంటనేది చూస్తుంటారు. మరి అలాగే వారికి ఇచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి దానికి అతీతంగా కూడా మనం ఎలా సహాయం చేయొచ్చు, రైతులకు ఏ విధంగా సహాయం చేయొచ్చు, అలాగే సమాజానికి నా వంతు నేనేం సహాయం చెయ్యాలి అని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. ఇటీవల కాలంలో ఒక విషయం కనుక మనం గమనించుకుంటే, ఒక వృద్ధుడు ఒక వృద్ధురాలో వృద్ధుడో హాస్పిటల్లో వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళ యొక్క పిల్లలు. తల్లి భారం అనుకున్నారు చూడండి, వాళ్ళ తల్లి భారం అనుకునే వాళ్ళు ఉన్నారు, తండ్రి భారం అనుకునే వాళ్ళు ఉన్నారు. ఒక తల్లిని అక్కడ ప్రభుత్వ వైద్యశాల దగ్గర బయట వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళ యొక్క పిల్లలు. ఆ విషయం మన తహసీల్దార్ గారికి తెలిసింది. తెలిసి వెళ్ళి ఆ వృద్ధులని హాస్పిటల్లో జాయిన్ చేసి వైద్యం అందించి వాళ్ళ యొక్క బిడ్డలను పిలిపించి చక్కటి కౌన్సిలింగ్ ఇచ్చి మరి ఆ తల్లిని మళ్ళీ ఇంటికి చేర్చినటువంటి ఘనత మన ఎంఆర్ఓ గారు గోపాలకృష్ణ గారు.
సమాజంలో వ్యక్తి కన్నా వ్యవస్థ గొప్పది. వ్యక్తి తన కోసం తాపత్రయపడి తను సమాజంలో గొప్పవాడిగా పేరు పొందాలనే తపన పెరుగుతున్న ఈ రోజుల్లో వ్యక్తిని పక్కన పెట్టి వ్యవస్థే ప్రధానం. వ్యవస్థ పటిష్టంగా ఉంటే రాజ్యం స్వరాజ్యం అవుతుంది, సురాజ్యం అవుతుందని చెప్పారు ఇంతకు ముందే లైబ్రరీలో. చాలా సంతోషం. ఆ ఎంఆర్ఓలు వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే పదవిలోకి రాగానే ఎన్నిళ్ళు, ఎన్ని కార్లు, ఎన్ని బ్యాంక్ బ్యాలెన్స్లు చూస్తున్నారు కదా. విలక్షణంగా లైబ్రరీలోకి ఆ వారోత్సవాల సందర్భంగా పుస్తక ప్రదర్శన ప్రారంభం చేయడానికి వెళ్ళి ఈయన అంటారు, వాళ్ళ ఆఫీసులోనంట రైతుల ప్రయోజనం కోసం ఒక లైబ్రరీ పెట్టాలంట. ఎంతటి ఆశయం, ఎంతటి సదాశయం, చాలా విశిష్టమైన శ్రేష్టమైన ఆలోచన. శిరస్సు వంచి మీ మీ సంస్కారానికి నేను నమస్కారం చేస్తున్నాను ఎంఆర్ఓ గారు. It's a great idea, it's a great idea. ఎవరండి ఈ రోజుల్లో ఆఫీసర్స్ తన సంరక్షణలో ఉన్నటువంటి రైతుల గురించి కానీ, పారిశ్రామికవేత్తల గురించి కానీ, ప్రజల గురించి కానీ ఎంతగా ఆలోచించేది. ఆలోచన శ్రేష్టమైంది. ప్రియమైన విద్యార్థులారా, అప్పుడప్పుడు ఎప్పుడు మేము చెప్తూనే ఉంటాం, కానీ ఇట్లాంటి వ్యక్తులు మనస్సు విప్పే చెప్పే మాట ప్రతి అక్షరం లక్షల భాగ్యంతో కూడినటువంటిది.